జగదాత్రి మాధురికి రేపటిలోగా నిన్ను నీ బిడ్డని కలిపే బాధ్యత నాది అని మాటిస్తుంది. దాంతో మాధురి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. మధు బిడ్డని కిడ్నాప్ చేసిందెవరో తెలుసుకోవడానికి జగదాత్రి కేదార్ ఇద్దరు ప్రయత్నాలు మొదలు పెడతారు. అందులో భాగంగా ఒక ఇంటి ముందుకు వెళ్ళి కారాపి ఆ ఇంటిని పరిశీలనగా చూస్తూ లోపలికి వెళ్తారు. అక్కడున్న ఒక ఆవిడ ఇంట్లోకి వస్తున్న జేడీకేడీలని అనుమానంగా భయంగా చూస్తూ ఎవరు మీరు అని అడుగుతూ ఉంటుంది. ఆవిడ మాటలు పట్టించుకోకుండా లోపలికి వెళ్తారు జేడీ కేడీ. ఎవరండి మీరు అని గట్టిగా అరుస్తుంది ఆవిడ. పోలీస్ అనగానే ఆవిడ టెన్షన్ పడుతూ ఉంటుంది. మీతో కాస్త మాట్లాడాలి. నిన్న జీకే హాస్పిటల్లో ఒక బాబు మిస్ అయ్యాడని మాకు కంప్లైంట్ వచ్చింది. నిన్న ఈవినింగ్ మీరు హాస్పిటల్ నుండి బయటికి వచ్చే టైంలో మీరు కింద పడిపోబోతుండగా మీ ఎడమ చేతిలో ఉన్న బ్యాగ్ కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకున్నారు. ఆ బ్యాగ్లో ఏముంది అని జేడి నిలదీస్తూ ఉంటుంది ఆవిడని. దాంతో ఆవిడ జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆవిడ చేతిలో ఉన్న బ్యాగ్లోనే మధు కొడుకుంటాడు. ఆవిడ సమాధానం చెప్పకపోయేసరికి K D come on search the house అని అరుస్తుంది జేడి. అప్పుడే ఒక ఆవిడ బాబుని ఎత్తుకొని బయటికి వస్తుంది. ఆవిడని బాబుని అనుమానంగా చూస్తుంది జేడి. ఆ కొడుకే మధు కొడుకని జేడి పసిగట్టగలుగుతుందా? మధుని తన కన్నబిడ్డని జేడి జగదాత్రి కలపగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.